హలో అండి, లాస్ట్ వీడియోలో అయితే పిల్లల మరికి వెళ్ళామని చెప్పా కదా. సో ఇదంతా కూడా అక్కడ చిన్నగా ఒక జూ పార్క్ లాగా పెట్టారనుకో. యానిమల్స్ అయితే పెట్టలేరు, చాలా తక్కువ పెట్టారు. ఇలా స్నేక్స్, బర్డ్స్ కొన్ని పెట్టారు. చూసారుగా మా మామయ్య అయితే ఇంకా దాన్ని ఏమనట్లేదు అనేసి ఒక రాయి తీసుకొని చిన్నగా ఇట్లా కొట్టేసరికి అది లేచింది. ఇంకా మేమైతే భయపడిపోయాము అది పళ్ళు తెరిచేసరికి. పిల్లల మరి ఎంట్రన్స్ అనమాట. అడల్ట్ అంటే పెద్దవాళ్ళకి 10 రూపీస్ టికెట్ అండ్ చిన్న వాళ్ళకైతే 5 రూపీస్ ఉంటుంది. లోపలంతా ఇలా ఫెన్సింగ్ చేసేసారు చెట్టు లోపలికి వెళ్లకుండా. ఇంకా అప్పుడైతే వెళ్ళనిచ్చేవారు, ఇప్పుడు ఇలా కాకుండా ఇంకా ఇన్ని ఇయర్స్కి ఇది పాడైతుంటే ఇంకా మళ్ళీ దాన్ని అయితే ప్రొటెక్ట్ చేశారు. అలా ఇంజెక్షన్స్, గ్లూకోజ్లు అన్నీ పెట్టేసి ఇలా పొద్దున్న నుంచి వచ్చి అందరూ ఆడుకోవచ్చు, బాగుంటుంది ప్లేస్ అయితే పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా దానికి వస్తున్న ఊడలు కూడా ఇంకా అలాగే చెట్లలాగా ఇంకా అవుతూ ఉన్నాయి. సో ఇంకా ఇక్కడైతే ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఇలా ఉయ్యాలలు అయితే పెట్టారు. ఇంకా మా చిన్నోడు నేను అందరం కలిసి ఇలా ఆడుకొని కాసేపు అలా టైం స్పెండ్ చేసి రిటర్న్ అయిపోయాము. Like, share and subscribe.